మొదట నాశపెట్టి తుదిలేదు పొమ్మను పరమలోభులైన పాపులకును ఉసురు తప్పకంటు నుండేలు దెబ్బగా విశ్వదాభిరామ వినురవేమా. లోకల్లో 10 మందిలో కూర్చున్నప్పుడు నేను అది ఇస్తా ఇది ఇస్తా ఏవేవో మాటలు చెప్తారు. పాపం ఆ విన్నవాళ్ళు ఆశపడతారు, ఇస్తానన్నాడు కదా ఇస్తాడు అని శ్రమ కోర్చి ఇంటి దాకా వెళ్తాడు. చివరికి ఇంటికి వచ్చిన తర్వాత లేదు పో అన్నాడు అనుకోండి, వాడు నిరాశపడిపోతాడు. వెనక ఓ ముష్టివాడు ఓ ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి భవతి భిక్షాందేహి అన్నాడు. అమ్మా భిక్షం పెట్టు అని. అంటే పాపం చిన్నపిల్ల కోడలు వచ్చి, అయ్యా మీరు ఈ పూట చెయ్యి ఖాళీగా లేదు, మీరు వెళ్ళండి అని చెప్పింది. ఇప్పుడు బయలుదేరి పెడుతున్నాడు. చెరువు దగ్గర నుంచి అత్తగారు బిందె చంకన పెట్టుకొని నీళ్లు మోసుకొస్తున్నారు. వస్తూ వస్తూ, అబ్బాయి ఆ ఇంటికి వెళ్ళావా, ఆ ఎత్తు అరుగులు ఇల్లుంది, వేప చెట్టు ఉంది, ఆ ఇంటికి వెళ్ళావా అని అడిగింది. వెళ్ళానమ్మా అని. ఏమైనా పెట్టిందా? ఏం పెట్టలేదమ్మా, ఏం లేదు, చెయ్యి ఖాళీ లేదని చెప్పింది. అదే వద్దరా చెప్పడానికి, నేను చెబుతారా అని ఇంటి దాకా వెంట పెట్టుకొని వచ్చి లోపలికి వెళ్ళి ఒక గంట పని చూసుకొని బయటకు వచ్చి, ఒరే ఏమి లేదు కానీ ఇప్పుడు చెయ్యి ఖాళీ లేదు వెళ్ళిపోన్నాడు. ఈ మాట ఇంతకు ముందు నీ కోడలు చెప్పింది కదా తల్లి, నువ్వు ఎందుకు చెప్పావంటే పెట్టినా నేనే పెట్టాలి, వద్దన్నా నేనే వద్దనాలిగా, అదే వద్దరా వద్దనడానికి అన్నదిట. అట్లాగనే ఇదినా ఇది ఇస్తాము అంటే ప్రతి వాళ్ళు ఆశపడతారు, శ్రమపడి ఇంటికల్లా వస్తారు. వచ్చిన వాళ్ళని వచ్చిన తర్వాత లేదు పో అన్నారనుకోండి, పాపం వాడు వృధాగా నిరాశతో వెళ్ళిపోతాడు, ఉసురు పడతాడు. ఆ ఉసురు ఏదో ఒక రోజున తప్పకుండా ఉండేలు దెబ్బలాగా తగులుతుంది. అబ్బాయి ఎవరిని ఆశ పెట్టబోకురా, జాగ్రత్త సుమా అని హెచ్చరిక చేస్తున్నాడు మహాకవి వేమన. మొదట నాశపెట్టి తుదిలేదు పొమ్మను పరమలోభులైన పాపులకును ఉసురు తప్పకంటు నుండేలు దెబ్బగా విశ్వదాభిరామ వినురవేమా.